arunachala shiva, arunachala shiva, arunachala shiva. నీకేమీ తెలియదు, నీకేమీ చేతకాదన్న భావనతోటి వినయంతోటి బయలుదేరితే arunachala ప్రవేశం సాధ్యం. అరుణాచలంలోకి వెళ్ళటానికి ఒక్కటే ఉపాయం. పరమేశ్వర, నాకేమీ తెలియదు, నాకున్నవన్నీ పాపాలే, నిన్ను నమ్ముకొని వస్తున్నాను, నువ్వే నన్ను arunachala ప్రవేశం చేయించు అని అడిగిన వాడికి arunachala ప్రవేశం చేయిస్తారే తప్ప అహంకృతితో కొంచెం డాంబికంగా బయలుదేరితే అరుణాచలంలోకి వెళ్ళలేరు. జ్ఞాన సంబంధ నాయనార్ అంతటి మహానుభావుడు వెళ్ళలేకపోయాడు. దొంగలు కొట్టేశారు. ఉన్నవన్నీ ఎత్తుకుపోతే అప్పుడు ఆయన బాధపడి ఈశ్వరుడి మీద పత్తికాలు పాడి పరమ నిరాడంబరంగా వినయంతో వెళితే arunachala పట్టణంలోకి ప్రవేశించగలిగారు. అరుణాచలం అంత గొప్ప క్షేత్రం. హిందూ ధర్మశాస్త్రం ప్రకారం శివారాధనకు ప్రదోష సమయం అత్యంత పవిత్రమైనది. ప్రదోష సమయం ఉన్న రోజు శివుని ఆరాధన అత్యంత పవిత్రమైనదిగా చెబుతారు. శివ పూజలో ప్రదోష కాలానికి ఎంతో ప్రాముఖ్యం ఉంది. అరుణాచలంలో జరిగే ఈ ప్రదోష అభిషేకం చూడాలని ఎంతో మంది భక్తులు ఎదురు చూస్తూ ఉంటారు. ఈరోజు మహాప్రదోష. ప్రదోష వేళలో అనగా సాయంత్రం వేళలో శివాలయాల్లో అభిషేకం చేస్తారు. అప్పుడు శివలింగానికి మరియు నందీశ్వరునికి ఏకకాలంలో అభిషేకం చేస్తారు. ప్రదోషం అంటే దోషాలను తొలగించేది అని అర్థం. ప్రదోష అభిషేకం దర్శించడం వల్ల జాతకంలో గోచరించని దోషాలు, గ్రహపీడ దోషాలు తొలగుతాయని చెబుతారు. నందీశ్వరునికి చేసే అభిషేకం దర్శిస్తే సమస్త నవగ్రహ దోషాలు తొలగిపోతాయని శాస్త్రవచనం. ఈ ప్రదోష సమయంలో శివాలయంలో అభిషేకం చేస్తే మంచిది, లేదా అభిషేకాన్ని దర్శించినా కూడా శుభాలు కలుగుతాయని పండితులు చెబుతారు. ప్రతిరోజు సూర్యాస్తమయ కాలంలో దాదాపు రెండు గంటల ఇరవై నాలుగు నిమిషాల సమయాన్ని ప్రదోషకాలంగా పరిగణిస్తారు. ప్రతిరోజు వచ్చే ప్రదోషాన్ని నిత్య ప్రదోషం అంటారు. త్రయోదశి రోజు వచ్చే ప్రదోషాన్ని మహాప్రదోషం అంటారు. ప్రదోష వ్రతాలను ఒక మాసంలో రెండుసార్లు శుక్లపక్ష త్రయోదశి, కృష్ణపక్ష త్రయోదశి రెండిటిలోనూ పాటిస్తారు. మహాప్రదోషం రోజున శివభక్తులు ప్రదోష వ్రతాన్ని ఆచరిస్తారు. కొన్ని ప్రాంతాలలో మాత్రం కేవలం కృష్ణపక్ష ప్రదోషం రోజున మాత్రమే పాటిస్తారు. శివుడు అర్ధనారీశ్వర రూపంలో ఆనంద తాండవం నృత్యం చేస్తాడని నృత్య రత్నావళిలో చెప్పబడింది.
ప్రదోష సమయంలో సమస్త దేవతలందరూ శివుడిని అర్చిస్తారని భావిస్తారు. ప్రదోష సమయంలో చేసే శివారాధన ఉత్తమమని చెప్పబడుతుంది. ఈ సమయంలో శివారాధన చేయడాన్ని సమస్త దేవతలను పూజించడంతో సమానంగా భావిస్తారు. ప్రదోష సమయంలో శివాలయాల్లో జరిగే అభిషేకాలను దర్శించే వారికి సకల సంపదలు సిద్ధిస్తాయని భావిస్తారు. ఈ సమయంలో శివుడితో పాటు నందీశ్వరుని కూడా ఆరాధిస్తారు. నందీశ్వరుడు నాలుగు వేదాలు, అరవై నాలుగు కళలను అభ్యసించిన నిష్ణాతుడైనప్పటికీ వినయంతో ఉండి శివునికి ఏర్పడిన అనుమానాలను కూడా నివృత్తి చేస్తాడని విశ్వసిస్తారు. అందువల్ల నందీశ్వరుడిని ఆరాధించడం వల్ల బుద్ధి కుశలత, మానసిక ఉల్లాసం లభిస్తాయి. మీకు వీలైతే ప్రదోష సమయంలో శివాలయానికి వెళ్ళి నువ్వుల నూనెతో దీపం వెలిగించి అభిషేకము, అర్చనలు జరిపించుకొని కొబ్బరికాయ కొట్టి నమస్కరించుకోవచ్చు. ఓం నమఃశివాయ అనే పంచాక్షరి మంత్రాన్ని నూట ఎనిమిది సార్లు పఠిస్తే మంచిది. ప్రదోషం వచ్చే రోజు తిథిని బట్టి రకరకాల పేర్లున్నాయి. ఆదివారం రోజు వస్తే రవి ప్రదోషమని, సోమవారం రోజు వస్తే సోమ ప్రదోషమని, మంగళవారం రోజు వస్తే భౌమ ప్రదోషమని, బుధవారం రోజు వస్తే బుధ ప్రదోషమని, గురువారం రోజు వస్తే గురు ప్రదోషమని, శుక్రవారం రోజు వస్తే శుక్ర ప్రదోషమని, శనివారం రోజు వస్తే దానిని శని త్రయోదశి అని లేదా శని ప్రదోషమని పిలుస్తారు. వీటిలో శుక్లపక్షంలో వచ్చే సోమ ప్రదోషం, కృష్ణపక్షంలో వచ్చే శని ప్రదోషములు విశేషమైనవిగా భావిస్తారు. కొందరు భక్తులు ప్రదోష వ్రతాన్ని కూడా ఆచరిస్తారు. ఈ రోజు సూర్యోదయంతోనే నిద్రలేచి శివపార్వతులను మల్లెలతో పూజిస్తారు. శక్తి ఉన్న వాళ్ళు ఉపవాసం ఉంటే చాలా మంచిది. సాయంత్రం వరకు ఉపవాసం ఉండి సూర్యాస్తమయం తర్వాత ఇంట్లో సంధ్యాదీపం వెలిగించి నమస్కరించుకోవాలి. శివాష్టకం పఠిస్తే చాలా మంచిది. శివ మహాపురాణం ప్రకారం మహాప్రదోషం రోజు శివపార్వతులను పూజించడం వల్ల మనోభీష్టాలు నెరవేరుతాయని విశ్వాసం. arunachala shiva, arunachala shiva, arunachala shiva. అచల ప్రియుడకు గిరి ప్రదక్షిణం అంటే మహా ఇష్టం. అందుకే ఆయన కూడా తన అర్ధాంగి ఉమాదేవితో కలిసి సంవత్సరానికి రెండు మార్లు గిరి ప్రదక్షిణ చేస్తారు. ఆ దేవదేవుడు గిరి ప్రదక్షిణ చేసేవారిని చూసి సంతోషిస్తారు. ఎందుకంటే ఆ సర్వేశ్వరులకు గిరి ప్రదక్షిణ మహా ఇష్టం. అందుకే ఆయన కూడా తన అర్ధాంగి అయిన ఉమాదేవితో కలిసి సంవత్సరానికి రెండు మార్లు గిరి ప్రదక్షిణ చేస్తారు. గిరి ప్రదక్షిణ సుమారు పద్నాలుగు కిలోమీటర్లు ఉంటుంది.
గిరి ప్రదక్షిణ కోసం ఒక వీడియో చేశాను, అది డిస్క్రిప్షన్లో లింక్ పెట్టాను, ఒకసారి చూడండి. క్షేత్రాలు దర్శించుట, గొప్ప త్యాగాలు చేయుట, సమస్త శాస్త్రాలు చదువుట, ధర్మార్థములను పాటించటం వలన కలిగిన పుణ్యఫలమంతా కేవలం ఒక్క శోభనాచలం ప్రదక్షిణతో సులభంగా సమకూరుతుంది. ఒక్క అడుగుతో భూలోక ప్రాప్తి, రెండో అడుగుతో మధ్యలోక ప్రాప్తి, మూడవ అడుగుతో దేవలోక ప్రాప్తి కలుగుతుంది. ఓం అరుణాచలేశ్వరాయ నమః.